Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ క్విక్గా ఒక వీడియో చేద్దాము అని ఐడియా వచ్చింది, సో చేసేస్తున్నాను. అండ్ ఇదేంటంటే ఆల్ అబౌట్ శారీస్. నా శారీస్ మగ్గం వర్క్. నేను అప్కమింగ్ ఈవెంట్స్ కోసము కొన్ని మగ్గం వర్క్ చేయించుకున్నాను అనమాట. బ్లౌజెస్ కొంచెం ప్రీవియస్ వ్లాగ్స్లో నేను ఆల్రెడీ షేర్ చేశాను, కాకపోతే అక్కడక్కడ అక్కడక్కడ షేర్ చేశాను అనమాట, క్లియర్గా చూపించలేదు. సో that next ఇప్పుడు మీకు కూడా చాలామంది ఇళ్లలో మ్యారేజెస్ ఉంటాయి, సంక్రాంతి ఉంది, అప్కమింగ్ ఈవెంట్స్ ఇంకా చాలా ఉంటాయి కదా, సో దానికైనా యూజ్ అవుతుంది కదా. సో నా బ్లౌజెస్ మీ అందరితోటి కూడా షేర్ చేద్దాము క్విక్గా. ఆ ఈవెంట్స్లో నేను మీకు అంత డీటెయిల్గా చెప్పలేకపోవచ్చు, సో ఒక వీడియోలో మొత్తం బ్లౌజెస్ చూపించేద్దామని అనిపించింది. నేను Maggam work blouses చాలా తక్కువే స్టిచ్ చేయించుకుంటాను కంపారిటివ్లీ. మా ఫ్యామిలీలో చాలామంది చాలా స్టిచ్ చేయించుకుంటారనమాట. కానీ రీసెంట్గా నేను కూడా స్టార్ట్ చేశాను మగ్గం వర్క్ బ్లౌజెస్ అన్నవి, ఎందుకంటే అది రిచ్నెస్ని యాడ్ చేస్తాయి. ఏదైనా గ్రాండ్ ఒకేషన్ ఉందనుకోండి, శారీ కన్నా మనకి బ్లౌజ్ బాగా ఎలివేట్ చేసుకుంటే అది బాగుంటుంది కదా లుక్ అన్నది అని చెప్పేసి ఈ మధ్యన కొన్ని మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే తయారు చేయించుకుంటున్నా. అండ్ తయారు చేయించుకున్నవి కూడా ఒకదానికి ఒక్కొక్క బ్లౌజ్ ఒక రెండు మూడింటికైనా మ్యాచ్ అయ్యేటట్టుగా ట్రై చేద్దాము అని చెప్పేసి అలా ప్లాన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఒకవేళ ఆల్రెడీ ఉన్న శారీస్కి మ్యాచ్ అవ్వకపోయినా నెక్స్ట్ శారీస్ ఏవైనా పర్చేస్ చేసినప్పుడు ఈ బ్లౌజెస్ మైండ్లో పెట్టుకుని శారీస్ పర్చేస్ చేస్తే మనం చేయించిన మగ్గం వర్క్ దాని మీద ఇన్వెస్ట్ చేసిన మనీ కొంచెం గిట్టుబాటు అవుతుంది కదా. సో అలా అయితే ఆలోచిస్తున్నాను అనమాట ప్రస్తుతం. సో నెక్స్ట్ అప్కమింగ్ ఈవెంట్ అన్నాను కదా, అది వచ్చేసి నేను ఒక నోమ్ చేసుకుంటున్నాను అనమాట, సువాసిని నోమ్ అని చెప్పేసి. అది కొంచెం పెద్ద నోము. సో ఆ నోముకి సంబంధించి నేను ఒక శారీ తీసుకున్నాను. ఆ శారీ మీదకి నేను ఎలా డిజైన్ చేయించుకున్నాను అన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాము. సో నేను చూపిద్దాం అనుకున్న త్రీ శారీస్ వచ్చేసి ఇవి. త్రీ శారీస్కి త్రీ డిఫరెంట్ స్టోరీస్ ఉన్నాయి, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటా. ఫస్ట్ శారీ వచ్చేసి బ్యూటిఫుల్ జార్జెట్ శారీ. దీనికి చాలా అంటే చాలా స్పెషాలిటీ ఉంది. ఎందుకంటే ఇది అంచు చూసారా, జార్జెట్ శారీకి ఒక పట్టు అంచు, వెల్వెట్ అంచు అనమాట. ఇదంతా వెల్వెట్ మెటీరియల్. సో ఆ అంచు, ఈ అంచు ఏంటి అంటే దీని స్పెషాలిటీ మా అమ్మ పెళ్లి పట్టు చీర అనమాట. తనది పెళ్లి పట్టు చీర విడిపోతుందని చెప్పేసి ఆఫ్టర్ మెనీ ఇయర్స్ పట్టు అన్నది ప్యూర్ పట్టు అయితే విడిపోతుంది కదా. అందులోనూ ఇదివరకు రోజుల్లో pattu sarees చాలా ప్యూర్గా ఉండేవి, ఇప్పటిలాగా డూప్లికేట్ అలా ఉండేవి కాదు కదా. నేను చెప్పేది ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఇయర్స్ బ్యాక్ అనుకోవచ్చు, thirty eight to forty years back. So అప్పుడు చాలా ప్యూర్ పట్టు ఉండేది. సో అప్పట్లోనే చాలా కాస్ట్లీ శారీ అంట. తను ఏం చేసిందంటే ఆ పట్టు చీరకి అంచు తీయించేసి అది ఇలా ఒక కాస్ట్లీ జార్జెట్ శారీ, ఇది మంచి మెటీరియల్ తీసుకొని దానికి ఇలా అంచు వేయించి అండ్ ఇలా మగ్గం వర్క్ కూడా చేయించుకుందనమాట. సో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మగ్గం వర్క్ కూడా కనిపిస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ ఇలా చిన్న చిన్న ప్యాచెస్ అలా కూడా వేయించింది అనమాట. దానిపైన కూడా మగ్గం వర్క్ వేయించింది. సో మొత్తం ఈ శారీ స్టోరీ అయితే ఇది. సో తను ఈ బ్లౌజ్ ఇప్పుడు ఈ శారీ నాకు ఇచ్చింది అనమాట. సో నేను దీన్ని ట్రెషర్ చేయాలి అని అనుకున్నా. అప్పుడు తను బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నప్పుడు పెద్దగా సెట్ అవ్వలేదు అని చెప్పేసి కట్టుకోలేదన్నమాట. కానీ నాకు ఇచ్చింది కాబట్టి నేను దీన్ని ఇంకా కొన్ని రోజులు నేను కూడా దాచుకోవాలి అనే ఒక ఉద్దేశంతో దీనికి సపరేట్గా బ్లౌజ్ స్టిచ్ చేయించుకుందామని అనుకున్నా. సో దాని గురించి నేను చాలా షాప్స్ తిరిగా. లాస్ట్ టైం నేను నార్సింగ్ ఇవన్నీ వెళ్ళిన వీడియో కూడా పెట్టాను కదా. సో అప్పుడు ట్రై చేశాను. ఈ కలర్ కొంచెం కాఫీ కలర్ ఆ కలర్ అనమాట. ఈ కలర్లో ప్లెయిన్ మెటీరియల్ అసలు దొరకలేదు. అండ్ నేను ఆల్రెడీ చెక్స్ అలా వచ్చిన ప్యాటర్న్లో ఏమైనా బ్లౌజ్ తీసేసుకుంటే సరిపోతుంది అని అనుకున్నా. కానీ నాకు ఆ చెక్స్ ప్యాటర్న్లో యాక్చువల్గా మ్యాచ్ అయింది. పర్ మీటర్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ నైన్టీన్ హండ్రెడ్ రూపీస్లో అలా మ్యాచ్ అయిందనమాట. సో అది కూడా జస్ట్ చెక్స్ వచ్చి చాలా సింపుల్గా ఉంది. సింపుల్గా ఉండే బ్లౌజ్కి ఎయిటీన్ హండ్రెడ్ మెటీరియల్కే పెట్టాలి అంటే నాకు ఎందుకో అనిపించలేదు అనమాట. సో నేను ప్లెయిన్ క్లాత్ హాఫ్ పట్టు ఉంటుంది కదా, అది తీసుకున్నా, సేమ్ ఇది మ్యాచింగ్ అయ్యేటట్టుగా. సో ఇది తీసుకొని దీనిపైన మగ్గం వర్క్ చేయించుకున్నా. నేను ఇప్పుడు ట్రెండింగ్లో ప్యూర్ గోల్డ్ కలర్ శారీస్ అవి వస్తున్నాయి కదా, సో నేను ఫ్యూచర్లో దానికి మ్యాచ్ చేద్దాం అని అనుకున్నాను అనమాట. సో అందుకే ఇంకా ప్లెయిన్ మెటీరియల్ తీసేసుకున్నాను అనమాట. సో మగ్గం వర్క్ అయితే ఇలా చేయించాను. నెక్ అంతా ఇలాగా ఉంటాయి కదా లాంగ్ గొట్టాల్లాగా అలా వచ్చినాయి. అండ్ ఫుల్ ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట మొత్తం అంత బ్యాక్. అండ్ హ్యాండ్కి అయితే ఇలాగా. సో చాలా సింపుల్గా కనిపిస్తుంది కదా, కానీ హెవీ గ్రాండ్గా ఉంది. వర్క్ అయితే సింపుల్ వర్కే, జర్దోసి వర్క్ అనమాట. అండ్ అక్కడక్కడ బుటాస్ అవి ఇవ్వడం. ఈ కలర్ ఉంది కదా, ఆ కలర్ చాలా బ్రైట్ కలర్ మూలన అసలు సింపుల్ వర్క్ కూడా ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో కదా.
బ్యాక్ అయితే భలే వచ్చింది డిజైన్. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి ఇలాగ డిజైన్ని, సో that మీరు స్టిచ్ చేయించుకోవాలి అనుకున్నప్పుడు ఈజీ అవుతుంది. సో ఫస్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ అనమాట. చెప్పాను కదా ఫ్యూచర్లో గోల్డ్ కలర్ శారీ ఏదైనా తీసుకుని దీనికి పేరప్ చేద్దామని అనుకుంటున్నా. సో మీకు కూడా ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఇది first saree. And next saree is the main saree అనమాట. నేను నోమ్కి కట్టుకుందాము అనుకున్న చీర ఇదే. సో దీనికి ఒక వ్లాగ్లో లేసులు కొనుక్కుంటున్నానని, ఇంకో వ్లాగ్లో బ్లౌజ్ అన్స్టిచ్డ్గా అలా చూపించాను. ఫుల్గా అయిపోయాక చూపించలేదు అని చెప్పేసి ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ చాలా సింపుల్ శారీ అనమాట, నార్మల్ pattu sarees. సో ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్. నా దగ్గర ఇప్పటిదాకా ఆరెంజ్ కలర్ పట్టు చీరలు అయితే ఏం లేవు. మీనాకారి వర్క్ అంది అమ్మ, నాకు పెద్ద ఐడియా లేదు ఇవి ఏం ప్యాటర్న్స్ అని చెప్పేసి. కాకపోతే పెద్ద బార్డర్ వచ్చింది అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగా ఫ్లవర్స్ లాగా వచ్చిందనమాట. సో ఇది శారీ అంతా ఆల్ ఓవర్. సో నేను ఈ శారీకి ఏం చేశాను అంటే మనకి కేఆర్ కసట్ అని చెప్పేసి జేఎన్టీ దగ్గర షాప్ ఉంది కదా, ఆ షాప్లో లేస్ తీసుకున్నాను. సో ఆల్రెడీ నేను చూపించాను, కానీ ఫస్ట్ టైం చూసిన వాళ్ళకి తెలియదు కదా ఎక్కడ తీసుకున్నాను అని చెప్పేసి, అందుకని చెప్తున్నా. ఇది టోటల్ నైన్ మీటర్స్ లేస్ అనమాట. సో ఇలా వేయడం వల్ల శారీ లుక్కే మారిపోయింది, ఎంత గ్రాండ్ అండ్ హెవీ అయిపోయిందో. ఇంకా స్టిచ్ చేసి వచ్చింది కాబట్టి ఐరన్ అది ఏం లేదు. సో మొత్తం ఇలా లేస్ వచ్చిందనమాట. సో ఇది శారీ లుక్. అండ్ ఈ శారీలో ఉన్న ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో సో కొంచెం ఆ ప్యాటర్న్కి మ్యాచ్ చేస్తూ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నా. బ్లౌజ్ చూడడానికి రెడీ అయినా? చాలా చాలా బాగా నచ్చింది నాకైతే ఈ బ్లౌజ్. సో బ్లౌజ్ అయితే ఇదనమాట. బ్యాక్ సైడ్ నెక్ అంతా ఇలా వచ్చింది. నెట్ మీద వర్క్ చేయించుకున్నాను. సో థ్రెడ్ వర్క్ అనమాట మధ్యలో ఫ్లవర్కి. సో అటు ఇటు ఇలా వచ్చింది. అండ్ ఇంకా ఫుల్గా కూడా చేయించుకోవచ్చు, మరీ హెవీ అయిపోయినా నెట్ మీద అంత హెవీనెస్ ఆగదు కదా వర్క్ అని చెప్పేసి ఇంకా సింపుల్గా ఇలాగా ఒక ఫ్లవర్ వేయించుకున్నాను. నేనైతే బ్లౌజ్కి హ్యాండ్స్ హెవీగా చేయించుకున్నాను అనమాట. సో ఇది సేమ్ నెక్ మీద ఏదొచ్చిందో ప్యాటర్న్ అదే. నాకు ఎందుకో బ్యాక్ నెక్ హైలైట్ అయ్యేదానికన్నా హ్యాండ్స్ ఎక్కువ హైలైట్ అవుతాయేమో అనిపిస్తుంది. అక్కడ హెయిర్ అదంతా వచ్చేస్తుంది, బ్యాక్ సైడ్ కనిపించేదానికన్నా హ్యాండ్స్ ఎక్కువ కనిపిస్తాయి అనిపిస్తుంది నాకు. సో హ్యాండ్స్కి ఎక్కువ వర్క్ చేయించుకున్నా. అండ్ ఇది కూడా హాఫ్ స్లీవ్ వచ్చేసి క్లాత్ వస్తుంది, హాఫ్ వచ్చేసి నెట్ మీద వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా చిన్న చిన్న వర్క్ అయితే వస్తుంది అనమాట.
సో టూ హ్యాండ్స్ కూడా ఇంతే. నెక్స్ట్ ఫ్రంట్ సైడ్ నుంచి చూస్తే ఇది హై నెక్ పెట్టించాను. సో ఫ్రంట్ వచ్చేసి ఇలాగా ఇలా చిన్న సింపుల్ కొమ్మలు. సో దీంట్లో చాలా కస్టమైజేషన్, అంటే మన బడ్జెట్ తగ్గట్టుగా కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఎక్కువ ఫ్లవర్స్ కావాలి అనుకుంటే ఇంకెక్కువ బడ్జెట్ అవుతుంది. సో నేను ఫ్రంట్ వచ్చేసి ఇలా క్యాప్స్ పెట్టించేసుకున్నాను అనమాట. సో వెనకాలంతా నెట్ కదా, ఇంకా ఇన్నర్ వేసుకోవడానికి కుదరదు కాబట్టి అలా క్యాప్స్ పెట్టించేసుకుంటే మనం ఎప్పుడైనా డీప్ నెక్స్ అలా పెట్టించుకున్నప్పుడు కూడా ఫ్రంట్ క్యాప్స్ సజెస్టబుల్ అండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. అండ్ బ్లౌజ్ ఫిట్టింగ్ అది కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ డిజైన్ కావాలంటే ఇప్పుడు స్క్రీన్ షాట్ చేసుకోండి. సో బ్యాక్ అయితే ఇలా వచ్చింది అండ్ హ్యాండ్స్ అయితే ఇలా వచ్చింది. సో ఇదన్నమాట ఈ శారీ అండ్ ఈ బ్లౌజ్ స్టోరీ. నెక్స్ట్ ఇంకొక సింపుల్ శారీ చూపిస్తాను. చాలా light colour and with dark colour border అనమాట. Light and dark combination sari. So ఇది grey colour. So grey colour మీద ఇంత పెద్ద అంచు వచ్చింది. ఇది ఫ్యాన్సీ శారీ అండి. ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా సెల్ఫ్ వస్తుంది అనమాట డిజైన్. సో ఈ శారీ ఎందుకు తీసుకున్నాను ఏంటి అన్నది మీకు చెప్తాను నెక్స్ట్ వీడియోస్లో. సో ప్రస్తుతానికైతే నా శారీ కలర్ అయితే ఇది. అండ్ ఈ సింపుల్ శారీ కూడా నేను మగ్గం చేయించుకున్న బ్లౌజ్. దీంట్లో ఇచ్చిన బ్లౌజ్ బాగా లైట్ కలర్ అలా ఇచ్చాడు, నచ్చలేదనమాట. సో వేరే హాఫ్ పట్టు మెటీరియల్ తీసుకుని బ్లౌజ్ చేయించా. బార్డర్ అంతా కాపర్ కలర్ ఉంది కాబట్టి సో దీని బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్ ఒక్కటి హెవీగా చేయించుకున్నాను. నేను చెప్పాను కదా హ్యాండ్స్ హెవీగా కనిపిస్తే చాలు అని అనిపిస్తుంది నాకు అని. సో హ్యాండ్స్కి ఈ వర్క్ అనమాట. సో ఇది కూడా థ్రెడ్ వర్క్, చాలా అంటే చాలా బాగా వచ్చింది డీటెయిలింగ్. సో చుట్టూరు ఇలా ఏదో మనము బాజు బంద్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది ఆ డిజైన్ అనమాట. సో టూ హ్యాండ్స్కి కూడా ఇదే. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరికైనా హ్యాండ్ డిజైన్ కావాలి అని అనుకుంటే. సో ఇది డిజైన్. ఇంకా ఫ్రంట్ కూడా ఇలా చిన్న చిన్న బుటీసే అండ్ బ్యాక్ కూడా ఇంతే. సో అప్కమింగ్ వీడియోస్లో నేను ఇవన్నీ కట్టుకుంటూ మీకు కనిపిస్తాను. నెక్స్ట్ వీకే నాకు పూజ. సో ఆ పూజలో నేను ఎలా రెడీ అవుతాను, దీన్ని ఏమేం జ్యువెలరీతో పేరప్ చేస్తాను, అవన్నీ కూడా మీరు అప్కమింగ్ వ్లాగ్స్లో చూడొచ్చు. సో ఇదేనండి ఈరోజు వీడియో. హోప్ఫుల్లీ నా డిజైన్స్ అన్నీ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. క్విక్ క్విక్గా తీసేద్దాము, మళ్ళీ ఇవన్నీ నేను ప్యాక్ చేసుకోవాలి అన్నట్టుగా వీడియో అయితే తీసేశాను. మీకు ఏ డిజైన్ నచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఈ బ్లౌజెస్ అన్నీ నేను ఎక్కడ స్టిచ్ చేయించుకున్నాను అని ప్రీవియస్ వ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి నేను షేర్ చేశాను ఆల్రెడీ. రాధేశ్రీ డిజైనర్ బుటిక్ అండి. సో ఇంకా కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసారు, వాళ్ళకి డీటెయిల్స్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో తన అడ్రస్ డీటెయిల్స్, ఇన్స్టాగ్రామ్ పేజ్ అవన్నీ కూడా లింక్ చేస్తాను. ఒకసారి చెక్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైస్లో వర్త్ the money అనుకుంటారు మీరు వర్క్ చేయించుకున్నాక వన్స్. సో ఒకసారి కాంటాక్ట్ చేయండి మీకు ఎవరికైనా యూజ్ అవుతున్నాయి అనుకుంటే. సో ఇవన్నీ కూడా నేను స్పెషల్గా నా కోసం డిజైన్ చేయించుకున్న బ్లౌజెస్. ఇంకా చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు మీ Maggam work blouses అన్ని డిజైన్స్ షేర్ చేయండి అని చెప్పేసి. ఎప్పటికప్పుడు లేటెస్ట్గా నేను స్టిచ్ చేయించుకున్న మగ్గం వర్క్ బ్లౌజెస్ అన్నీ మీతోటి షేర్ చేస్తూనే ఉన్నాను. అలా కాదు అన్నీ కంపైల్ చేసి ఒక వీడియోలో కావాలి అంటే చెప్పండి, కామెంట్ చేయండి, తప్పకుండా మీకు ఫ్యూచర్ వీడియోస్లో షేర్ చేస్తాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే don't forget to like, share and ఏం నచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. See you all in the next video. Bye.